మిత్రులకు నమస్కారం. అయింది విలేకరుల సమావేశం. ఒకటి రెండు విషయాలు. అసెంబ్లీ ప్రారంభమైంది, బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి. గవర్నర్ గారి ప్రసంగం, గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించినటువంటి తీర్మానము, ధన్యవాదాలు, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్టు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వచ్చింది. సరే, దానికి సంబంధించింది స్టేచరు, స్ట్రెచ్చరు, ఎవరైనా స్టేచరు బాగా ఉన్నదని మా అద్దంకి దయాకర్ గారు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా సూటిగా సమాధానం చెప్పారు పాత్రికేయ సమావేశంలో, మిత్రుల సమావేశంలో. స్టేచర్ స్టేచర్ అని బాగా ఫీల్ అయ్యే వాళ్ళు స్ట్రెచ్చర్ మీదకి పోతారు, అటునుంచి మార్చురికి పోతారు అని చెప్పి చెప్పారు. ఎవరైనా, నేనైనా ఎవరైనా, మాజీ ముఖ్యమంత్రి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే. కానీ దాన్ని పట్టుకొని ముఖ్యమంత్రి గారిని అనరానిదేదో అన్నట్టుగా, మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు అనరానిదేదో అన్నట్టుగా, మీదేం పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచార ప్రచారాలు చేస్తున్నారు. టీఆర్ఎస్ చేస్తే, బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన, కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతా ఉంది. అసెంబ్లీలో దళిత స్పీకర్ని ఎంపిక చేసి పెట్టి ఇవాళ బీసీ కులగణన చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. ఇవాళ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని దుర్భాషలాడటం, ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని మంత్రి గారిని అవమానపరచడం సభలో ఈ రకంగా నడుస్తున్నాయి. మేమేమంటున్నామంటే మీ ముఖ్యమంత్రి గారిది అంత పెద్ద స్టేచర్ ఏం కాదు అంటున్నాం. ఇక లెక్కకొస్తే దుబాయ్ పాస్పోర్ట్లు అవన్నీ మా నాయకులంతా మాట్లాడారు, ఏం స్టేచరో మాకు అర్థం కావట్లేదు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ నాయకుడిదని అడుగుతున్నా. గారి కంటే పెద్ద స్టేచరా నీ బీఆర్ఎస్ నాయకులది, మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతున్నా. కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళది స్టేచర్ అంటే తెలంగాణలో సకల జనులు సమ్మె చేస్తే, విద్యార్థులు బలిదానాలు చేస్తూ ఉంటే తప్పనిసరి పరిస్థితులలో మనం తెలంగాణ ఇవ్వాలి, అక్కడ డిమాండ్ ఉంది తెలంగాణ ఇవ్వాలని మా సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, మా అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారు, ఆ తర్వాత ఇతర ఎంపీలు రాజగోపాల్ రెడ్డి గారు, షెట్కారి గారు, వీళ్ళంతా పోరాటం చేస్తే సొంత పార్టీ నేతలు పార్టీకి ఎదురుగా పోయి కొట్లాడితే సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రకటించారు. ఆమెది స్టేచర్ అంటే, రాహుల్ గాంధీ గారిది స్టేచర్ అంటే, ఇందిరాగాంధీ గారిది స్టేచర్ అంటే, రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి నూట ఎనిమిది సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి స్టేచర్ అంటే, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ఉంటే ఆరోగ్యశ్రీ పథకంలోకి వెళ్ళి పలు రకాల వైద్యానికి సంబంధించినటువంటి సేవలను నిలిపివేశారు మీరు. ఆరోగ్యశ్రీ అందించిన రాజశేఖర రెడ్డి గారి స్టేచర్. ఈ రకమైనటువంటి వైఖరితో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మీకు కూడా మంచిది కాదు, మీ భవిష్యత్తు కూడా మంచిది కాదు అని చెప్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఎక్కడికక్కడ ఖండించాలని, ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి సేవలని, ప్రభుత్వం ప్రజలకు అందించినటువంటి పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని, రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులను గెలిపించడానికి అహర్నిశలు కృషి చేయాలని, ప్రభుత్వం చేపట్టిన పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవాలని కార్యకర్తలకు పిలుపునిస్తూ, ఇంకోసారి ఇంకొకసారి పద్ధతి తప్పి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడితే కౌశిక్ రెడ్డి గారిని నియోజకవర్గంలో అడ్డగిస్తాం, ఆయనను తిరగనీయం, ఆయన క్షమాపణ చెప్పేంత వరకు ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తాం.